నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. గుర్తుపట్టారు కదా ఎవరో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీరాభిమాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న జగన్మోహన్ రెడ్డి అన్న ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడని, ప్రాణం తీయడానికి కూడా వెనకాడను అని చెప్పుకునే బోరుగడ్డ అనిల్. అయితే ఇక్కడ ఎందుకు బోరుగడ్డ అనిల్ని ఇప్పుడు ప్రస్తావించాను, బోరుగడ్డ అనిల్ ప్రస్తావన ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెడ్లు అయితే ఒక న్యాయం, రెడ్లు కాకపోతే ఒక న్యాయం ఉంటుంది అని చెప్పడానికి బోరుగడ్డ అనిల్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు కాబట్టి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాకపోవటం వల్ల అతను ఎన్ని ఇబ్బందులు పడ్డాడు అనే విషయాన్ని మీ ముందు పెట్టడానికే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అయితే రెడ్డి సామాజిక వర్గం అయితే ఎలాంటి సౌలభ్యం ఉంటుంది అని చెప్పడానికి భాస్కర్ రెడ్డి ఉదాహరణని కూడా ఈ వీడియోలో మీ దగ్గర ప్రస్తావించబోతున్నాను. భాస్కర్ రెడ్డి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న జగన్మోహన్ రెడ్డి అన్న చాలా అభిమానంతో ఉంటాడు. వాళ్ళ కోసం అంటే వైసీపీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం ఎదుటి పార్టీలని ఎలాంటి మాటలు అనడానికైనా, ఎలాంటి బూతు పదాలతో రెచ్చిపోవడానికైనా, అసలు ఎదుటి పార్టీ వాళ్ళ ఇళ్లలోని ఆడవాళ్ల మీద ఎంత జుగుప్సాకరమైన పోస్టులు పెట్టడానికైనా వెనకాడని వ్యక్తి. కానీ ఇతనికి ఇంకొకలాంటి న్యాయం లభించింది వైసీపీలో. ఎందుకని అంటే ఇతను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి, పేరులోనే ఉంది భాస్కర్ రెడ్డి అని. సో కాబట్టి ఇతను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇతనికి ఇంకొక రకమైన న్యాయం జరుగుతుంది. అది ఏంటి అనేది కనుక చూస్తే ఇక్కడ మనం ముందుగా బోరుగడ్డ అనిల్ గురించి మాట్లాడుకోవాలి. బోరుగడ్డ అనిల్ కుమార్ ఎలాంటి వాడే ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఒక్క సైగ చేస్తే చాలు చంద్రబాబు నాయుడిని లేపేయడానికి నాకు అరగంట పని, అసలు హ్యాంగర్ మీద ఉన్న చొక్కా మార్చుకున్నంత తేలిక నాకు అని చెప్పేసి తీవ్రమైన వ్యాఖ్యలు, అంటే వివాదాస్పదమైన వ్యాఖ్యలు, వింత వ్యాఖ్యలు చేశాడు. సో చంద్రబాబు నాయుడిని లేపేయడం అతనికి సాధ్యమా దుస్సాధ్యమా అనేవి పక్కన పెడితే రాజకీయంగా మాత్రం అవి అసలు పూర్తిగా ఖండించదగిన వ్యాఖ్యలు. ఇంకొక మాట ఏంటంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి అలాగే వాళ్ళ ఇళ్లలోని ఆడవాళ్ళకి సంబంధించి చాలా నీచమైన వ్యాఖ్యలు చేశాడు. నేను ఇక్కడ వాటిని ప్రస్తావించడానికి కూడా ఇష్టపడను, ఎందుకంటే అసలు సభ్య సమాజం తలదించుకునే వ్యాఖ్యలు అవి. ఆడవాళ్ళు అంటే బోరుగడ్డ అనిల్ వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ మాటల్ని వినలేనటువంటి వ్యాఖ్యలు. సో మరి అలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని విడిచిపెట్టొచ్చా అంటే ససేమిరా విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తులను విడిచిపెడితే మరో 10 మంది ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తారు రాజకీయాల్లో. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. కాబట్టి 2024 ఎన్నికల తర్వాత బోరుగడ్డ అనిల్ కుమార్ ఎక్కడున్నాడో ఎక్కడున్నాడని వెతకలేదు, కానీ తను దొరికిన తర్వాత మాత్రం వదల్లేదు. కూటమి సర్కారు లోపలేసింది, కేసులు పెట్టింది వాళ్ళ మీద. అంటే జడ్జీలు కూడా కొంచెం తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఒంటి మీద, ఒళ్ళు పైన తెలుస్తుందా, ఒంటి మీద స్పృహ ఉండే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అన్నట్టుగా మండిపడ్డారు. సభ్య సమాజం కూడా తీవ్రంగా వ్యతిరేకించింది ఇలాంటి వాళ్ళ వైఖరిని. సో ఇప్పుడు ఏంటంటే భాస్కర్ రెడ్డి కూడా మరి ఇంచుమించు ఇలాంటి వ్యాఖ్యలే చేశాడు కదా.
లోకేష్కి సంబంధించి, బాలకృష్ణ భార్యకి సంబంధించి, లోకేష్ భార్యకి సంబంధించి, చంద్రబాబు భార్యకి సంబంధించి ఎలాంటి జుగుప్సాకరమైన పోస్టులు పెట్టాడు, అసలు అమరావతిలోని మహిళల్ని అలాగే తెలుగుదేశం పార్టీలోని మహిళల్ని ఎలాంటి మాటలు మాట్లాడాడు అనేది మనం అంతా చూసాం. అయితే మరి ఇతన్ని కూడా అరెస్టు చేయాలి. సో అరెస్టు చేశారు, దొరికాడు కాబట్టి. తన తండ్రి చనిపోతే ఆ చివరి చూపులకి అంత్యక్రియలకి ఇక్కడికి ఇండియా వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ వచ్చాడు, దొరికాడు కాబట్టి పోలీసులు అరెస్టు చేశారు. సో అరెస్టు చేయడంలో తప్పే ఉంది దొరికినప్పుడు. సో అయితే ఇక్కడ అరెస్టు చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని రెడ్డి సామాజిక వర్గం నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎలా స్పందించారు, బోరుగడ్డ అనిల్ని అరెస్టు చేసినప్పుడు ఎలా స్పందించారు అన్నదే ఇక్కడ మెయిన్ పాయింట్. ఎందుకని అంటే బోరుగడ్డ అనిల్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాకపోవటంతో బోరుగడ్డ అనిల్ అరెస్టు విషయంలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరూ స్పందించలేదు. ఈ విషయంలో బోరుగడ్డ అనిల్ కూడా కొంత అసంతృప్తిని వ్యక్తం చేశాడట. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలు నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నువ్వు ఏమైనా మాట్లాడొచ్చు, పైగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడివి కదా, SC ST వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడినా కానీ ఎవరు ఏమీ అనలేరు, ఎందుకంటే తిరిగి ఏమైనా అంటే అది కేసు అవుతుంది కాబట్టి వాళ్ళు భయపడతారు, రాజకీయంగా కూడా వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుందని వెనకాడతారు, కాబట్టి నువ్వు రెచ్చిపో అని చెప్పేసి అంటేనే నేను రెచ్చిపోయి మాట్లాడాను, కానీ ఇప్పుడు నన్ను రెస్క్యూ చేయడానికి ఎవరూ రాలేదు, నేను రెచ్చిపోయినప్పుడు మాత్రం ఎంకరేజ్ చేశారు, నేను అరెస్ట్ అయినప్పుడు నన్ను రెస్క్యూ చేయడానికి ఎవరూ రావటం లేదు అని చెప్పేసి ఆయన బాధపడ్డాడు. కానీ ఇక్కడ భాస్కర్ రెడ్డి విషయం అలా కాదు. భాస్కర్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో ఆయనకి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకమంతా కూడా ముక్తకంఠంతో గళం విప్పింది. ఎందుకంటే భాస్కర్ రెడ్డి పేరులోనే ఉంది రెడ్డి అని చెప్పేసి. సో కాబట్టి మన రెడ్డిని మనం ఎందుకు వదులుకోవాలి అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని రెడ్డి సామాజిక వర్గం అంతా ఏకమై ఏకతాటి మీద కదిలి భాస్కర్ రెడ్డి కోసం నినాదాలు చేస్తుంది. భాస్కర్ రెడ్డిని అన్యాయంగా అరెస్టు చేశారు, భాస్కర్ రెడ్డి మీద రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, భాస్కర్ రెడ్డి తండ్రి చనిపోతే ఆయన చివరి చూపుకు వచ్చాడు అనే జాలి కూడా లేకుండా అరెస్టు చేశారు అని చెప్పేసి మాట్లాడుతుంది. భాస్కర్ రెడ్డిని కొట్టారు అంటుంది. భాస్కర్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏమైనా సవ్యంగా ఉన్నాయా? సవ్యంగా ఉంటే ముద్దు పెట్టుకుంటారు, సవ్యంగా లేవు కదా, మరి ఎంత దారుణంగా ఉన్నాయి. మరి ఇలాంటి వ్యాఖ్యలే చేస్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇంట్లో ఆడవాళ్ళని కానీ, వాళ్ళ వాళ్ళని కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నేతల ఇళ్లలో ఆడవాళ్ళని కానీ ఎవరైనా ఇలాంటి వ్యాఖ్యలే చేస్తే కొట్టొద్దు అని చెప్పి ఊరుకుంటారా? కొట్టొద్దు అని అంటారా? మరి ఒక రకంగా మాట్లాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కొంత అంటే వెటకారంగా మాట్లాడారని, జగన్మోహన్ రెడ్డి హైట్కి సంబంధించి ఆయన ఆహార్యానికి సంబంధించి వ్యాఖ్యలు చేశారనే కదా రఘురామకృష్ణరాజు మీద అంతటి తీవ్రమైన క్రోధాన్ని, ద్వేషాన్ని పెంచుకున్నారు. మరి ఆయన్ని జైల్లో అలా కొట్టింది ఎవరు? వాటికి సమాధానం ఎందుకు చెప్పరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టే ఇక్కడ వైసీపీలోని రెడ్డి సామాజిక వర్గం మాట్లాడుతుందా? భాస్కర్ రెడ్డి రెడ్డి కాకపోతే మాట్లాడేది కాదు అని చెప్పేసి కూడా ఇప్పుడు మాటలు వినిపిస్తున్నాయి. అటు బయట రాజకీయ పార్టీల నుంచి వినిపించక్కర్లేదు, ఇక్కడ వైసీపీలో నుంచే వినిపిస్తున్నాయి. వైసీపీలోనూ మొన్నటి వరకు అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నారు. కానీ అధికారం పోయిన తర్వాత వైసీపీలోని SC, ST నేతల మీద ఏమన్నా కేసులు పెడితే ఎవరు బయటికి రారు. కానీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ మీద కేసులు పెడితే అంతా మూకుమ్మడిగా అసలు బయటకు వచ్చేసి మాట్లాడుతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, కూటమి మీద తిరుగుబాటు చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఎందుకని SC, STల్ని, బీసీని అరెస్టు చేసినప్పుడు ముందుకి రారు అని చెప్పేసి అంటున్నారు. దీనికి ఖచ్చితంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది ఆ పార్టీ మీద. మరి ఎందుకని ఆనాడు బోరుగడ్డ అనిల్ ఇంత కష్టపడుతున్నా కానీ ఎప్పుడూ కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడలేదు. ఆయన పోలీస్ స్టేషన్లో ఒక బల్ల మీద కేవలం ఒక దిండిచ్చి పడుకోమంటే పడుకోవడానికి నానా తిప్పలు పడ్డాడు. మరి ఎందుకని వైసీపీలో నేతలంతా కూడా ముందుకొచ్చి ఆయనకి మంచి సౌకర్యాలు కల్పించాలి, ఇక్కడ మిథున్ రెడ్డికి ఎలాంటి సౌకర్యాలు కల్పించారో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డికి చంచల్గూడ జైల్లో ఎలాంటి సౌకర్యాలు కల్పించారో రెడ్డి సామాజిక వర్గమైన వ్యక్తికి, మరి మా పార్టీకి సంబంధించి మా పార్టీ మీద అభిమానంతో మాట్లాడిన బోరుగడ్డ అనిల్కి కూడా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సౌకర్యాలు కల్పించారో అలాంటి సౌకర్యాలు ఎందుకు కల్పించరు? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఎక్కువ, ఇక్కడ బోరుగడ్డ ఏమన్నా తక్కువ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? వైసీపీ వాళ్ళు సమన్యాయం ఉండాలి, చట్టము ధర్మము న్యాయం అన్నీ సమంగా ఉండాలి, అందరికీ సమంగా ఉండాలని ఎందుకని చట్టాన్ని నిలదీయలేదు? అంటే కేవలం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాకపోవటం వల్లనే అని చెప్పేసి వైసీపీలో వాళ్లే మాట్లాడుకుంటున్నారు, వేరే రాజకీయ పార్టీలు మాట్లాడక్కర్లేదు. దీని మీద వైసీపీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం మన సొంత అవసరాల కోసం వాడుకుని ఆ తర్వాత గాలికి వదిలేద్దామని అనుకుంటే తీవ్రమైన పరిణామాలు తరువాతి కాలంలో ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీలోని SC, ST, బీసీల నుంచి ఇటువంటి వ్యతిరేకతనే ఎదుర్కోబోతోంది, ఎదుర్కొంటోంది కూడా. సో కానీ పెద్దగా దాన్ని పట్టించుకుంటున్నట్టుగా ఆ దాఖలాలేమీ కనిపించడం లేదు. సో దీని మీద మీరేమంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకని ఈ వ్యత్యాసం? SC, STలు అయితే ఒకలాగా, బీసీలు అయితే ఒకలాగా, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారైతే ఒకలాగా, అగ్రవర్ణాల వారైతే ఒకలాగా ఎందుకని చూస్తున్నారు? సో ఇలాంటి వైఖరి ఒక రాజకీయ పార్టీలో ఉండటం సమంజసం అనుకుంటున్నారా కాదా? మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.